పల్లవి ప్రశాంత్కి నిన్న సెవెంటీన్త్ ఎంఎం కోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ విషయంలో మీడియా వాళ్ళకి, ఎస్పెషల్లీ సోషల్ మీడియా వాళ్ళకి అండ్ ప్లస్ అడ్వకేట్లకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మ్యాక్సిమము ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో he will be release back. Okay, ఇంకొక విషయం ఏంటంటే మా తరపున సోషల్ మీడియా అందరికీ అడ్వకేట్ల తరపున మేము అండగా ఉంటాము. మా యొక్క ఫోన్ నెంబర్లు తీసుకోండి మీరు, nine five seven three double four six four zero three. I'm repeating once again my phone number nine five seven three double four six four zero three. యూట్యూబర్లకు కానీ సోషల్ మీడియాకు కానీ మీరు లాస్ట్ టైం చూసారు, లాస్ట్ ఇయర్ అంటే తెలిసి తెలియక కొన్ని తప్పులు జరుగుతుంటాయి. మీరు మీ లైఫ్ లైవ్లీహుడ్లో మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. Last year two thousand twenty టూలో యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేవి చేంజ్ అయ్యాయి. What is report ఇవన్నీ కూడా మీకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మా తరపున advocates fraternity of High Court of Telangana or district courts మేము మీకు always twenty four into seven అందుబాటులో ఉంటాము. మీరు ఎదగండి, మాకు కోఆపరేట్ చేయండి, అందరం కలిసికట్టుగా కొలాబరేట్ అండ్ కోఆపరేటివ్ మోడ్లో మనం ముందుకెళ్దాము. ఎంత పోలీసులు వాళ్ళైనా ఇప్పుడు మామూలుగా మా నా దగ్గర చాలా కేసెస్ వస్తుంటాయి, especially living relationships between the YouTubers. Openly saying I'm okay.
Okay sir.
చాలా మంది కొన్ని ఛానల్స్ పెట్టుకున్నారు యూట్యూబ్ వాళ్ళు, జాబులు లేక. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఈ రైతు బిడ్డ ఇంత కష్టపడడానికి కారణం ఏంటి? ఇప్పుడు లైవ్లీహుడ్ అండ్ ఎంప్లాయ్మెంట్ లేక లేకపోవడమే కదా. సో మీరు కూడా అదే కేటగిరీ చెందిన వాళ్ళు అని అనుకుంటున్నాము. మేము మీకు మానవతా దృక్పథంతో మేము హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు నేను కాదు మా అడ్వకేట్ ఫెటర్ని అట్టి అంతా ఇప్పుడు చూశారు కదా, పల్లవి ప్రశాంత్కి ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోలే. ఈవెన్ మేము బెయిల్ పిటిషన్స్ జిరాక్స్లతో సహా మేము ఇప్పుడు మా యొక్క ఛార్జ్ ఇప్పుడు అక్కడ ఉన్న సీనియర్ అడ్వకేట్స్ కానీ, వినోద్ గారి ఛార్జ్ కానీ, ఇంకా you know Laxman గారి ఛార్జ్ కానీ, శ్రీనివాస్ అన్న ఛార్జ్ కానీ దాదాపు ఒక పదివేల రూపాయలు మినిమం అపాయింట్మెంట్ ఫీజు. ఓకే, నాది కూడా ఒక four to five thousand rupees appointment fee. మేము ఇంతగానో మొదలు పెంచుకొని ఇప్పుడు బర్రెలక్క కూడా starting I had also supported in the last month of November two thousand twenty three Barrelakka కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సపోర్ట్ చేసినాం. నేను ఆల్రెడీ యుఎస్ఏ you know America నుంచి అడ్వకేట్లను చెప్పిన అందరికీ మీకు తెలుసు. మనం పోయినాక దాదాపు అడ్వకేట్స్ అనేది ఫ్రీగా హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు అప్పటి వరకు బర్రెలక్కను కొట్టిండు అంటే కూడా ఎవరికీ తెలియని సమాచారం. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గజ్వేల్ పోయి ప్రెస్ మీట్ పెట్టినాక అందరూ రావడము శుభ సంతోషకరము. Gajwel press you know press meet ద్వారా Gajwel bar association, Nampally criminal court bar association, high court, city civil court అందరు వచ్చారు. అడ్వకేట్స్ ఫెటర్నిటీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. Thank you so much.
Sir, ఇప్పుడు Prashanth బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే అవకాశం ఉందంటారా లేదంటారా?
And hundred percent అండి. ప్రశాంత్ మీ బయటకు వచ్చినాక మీడియాతో మాట్లాడుకుంటావా, నువ్వు ఇంకేమైనా సినిమా తీసుకుంటావా, నీ ఇష్టం.
ఇంకెంత సార్, ఎంత టైం పడుతుంది సార్ ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక one and half hour time పడుతుంది.
sir, bail లోపల ప్రాసెస్ ఏం నడుస్తుంది సార్? సార్
బెయిల్ ఇవ్వడానికి ఏంటంటే పదిహేను వేల రూపాయల పూచీకత్తు. ఓకే, పదిహేను వేల రూపాయల పూచీకత్తుతో బెయిల్ ఇస్తున్నారు. అండ్ ఎవ్రీ సండే ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయమన్నారు.
సార్ లో చెప్పండి సార్.
ఇంకొక విషయం, ఇంకొకటి అడ్వకేట్.